మలిచి సమరభూమి సవాలంటే కదం దొక్కి కవాతువైనావు నీవు. బక్క జిక్కిన బతుకులకు మండేటి గుండెలకు ధైర్యాన్ని నింపిన పేగు బంధమైనావు. కుల వర్గ కుల రహిత పోరాట నిర్మాణ భారతావని కలలు గన్న ఓ ధృవతార ఉప్పు మావులూరి సాంబశివరావు, అందుకో ఎర్ర జెండ నీలి జెండల జోహారులందుకో, మా జోహారులందుకో. సాంబశివరావు మా సాంబశివరావు నీకు దండాలో మరుడా, ఉప్పు మావులూరి ఎర్ర ఎర్రని దండాలో. ఊపిరి పోరాటముగా ఊపిరి పోరాటమాయే ఓ ఉద్యమాల ఉపాధ్యాయుడా. కష్ట జీవుల బతుకు ఇష్టాలుగా బతికినావు, నువ్వు నడిచిన తోవలన్ కంపముళ్ళు కాలి నడకే తూరుపు పొద్దోలె పొడిచి మార్పు కొరకు పోరాడిన శాంతి లేని ఉప్పు మావులూరి విశ్రాంతి కొరకు వెళ్తివా. పదును పెట్టి నీ కళాన్ని కదిలిస్తివి కాలాన్ని, తరిమెల వారసుడవై నిలబడితివి జనం వైపు. ఎజెండాలను వదిలేసి ఎరుపోళ్లను ప్రశ్నిస్తివి, రాజీపడని ఓ జ్ఞానశీలి ఉద్యమాల తరగని గనివి. కవి గాయక రచయితగా బహుముఖ ప్రజ్ఞాశాలిగా గిరిజన మైదానాలు నీ పోరే నగరాయే. సైద్ధాంతిక తత్వవేత్త సమరాలకు నాయకుడా, దళిత బహుజన ఓ బాంధవుడా, ధైర్యాన్ని నింపిన పేగు బంధమా. హితుడా మా స్నేహితుడా బహుజన ఓ ప్రేమికుడా, మన్యసీమ కోనసీమ గోదావరి జిల్లాల్లో ఆంధ్ర కోస్తా రాయలసీమ తెలంగాణ పల్లెల్లో ఎగసిన పోరాటాలకు ప్రత్యక్ష సారథి, పాలకులను మెడలొంచిన ధీరుడా, నిర్బంధాలకు నెట్టిన మొక్కవోని దీక్షవై జైలు గోడల్లో పాలకులను ధిక్కరించినోడా, ఏటికి ఎదిరీదినోడ జనం మనసు గెలిచినోడా, వేల వేల గుండెల్లో పోరాటాల పాఠమై పల్లె పల్లె లోతుల్లో శోధించిన జననేత.
వేరు ఆంధ్ర తెలంగాణ నీ వాదన వినిపిస్తివి. కమ్యూనిస్టుగా, ఫెమినిస్టుగా, హేతువాదిగా బతికి, కులహత్యల వ్యతిరేకిగా, పత్రిక సంపాదకుడా, జనహోరై ఉపన్యాస సరళిలో సామాన్యుల సైన్యాలుగా మలిచినావు. సమ సమాజ బుద్ధ భోజ మార్చు పోరాటగాథ, పూలే అంబేద్కరుల వాదమే అది నిజమని, ఆయిజమే బుద్ధిజమని, బుద్ధిజమే నాయిజమని బతుకుదార పోసిన ఓ వీరుడా, నీకు మరణమే లేదు. మా పూలేవైనావు నీవు నేడు, మా పూలేవైనావు నీవు నేడు.